అనపర్తిలో అనపర్తి నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు జుత్తుగా సూర్యకుమారి మీడియా సమావేశంలో మాట్లాడుతూ జి ఎమ్మెల్యే బీసీలకు గౌరవం దక్కలేదని అగౌరవ పరిచారని రామకృష్ణారెడ్డి మీద ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఎవరైతే పెదపూడి ఎంపీపీ గారు ఉన్నారో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఓపెనింగ్కి విఐపి కార్డును ఇచ్చినప్పుడు దానికి వారు ఆహ్వానితులైనప్పుడు అందరితో పాటు కూడా వారు కూడా కూర్చున్నారు. ఈ సమావేశంలో అనపర్తి నియోజకవర్గం తెలుగు మహిళలు, ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
ఏదో మాజీ ఎమ్మెల్యే గారు బీసీలకి అగౌరవ గౌరవం దక్కలేదు, అగౌరవపరిచారని రామకృష్ణారెడ్డి గారి మీద ఆరోపణ చేయడం జరుగుతుంది. ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడే, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఎవరైతే మన పెదపూడి ఎంపీపీ గారు ఉన్నారో గ్రాసిమ్ ఇండస్ట్రీ ఓపెనింగ్కి విఐపి కార్డుతో వచ్చినప్పుడు అందరితో పాటే తను కూర్చుంది. కూర్చుంటే వాళ్ళ బిక్కవోలు ఎంపీపీ గారు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని ఆవిడ్ని కూర్చున్న ఆవిడ్ని లేచిపోమని చెప్పడం జరిగింది. ఆవిడ లేని సందర్భ ఆవిడ నేను లెగను, నేను విఐపి కార్డు మీద వచ్చాను కూర్చుంటానని అంటే ఎమ్మెల్యే గారు వాళ్ళ మిస్సెస్కి ఫోన్ చేసి, అమ్మ ఇది పెద్దోళ్ళు కూర్చునే చోటు, మీరు కూర్చునేది కాదని ఆవిడని అవమానించడం జరిగింది. అది మీ హయాంలోనే మీ ద్వారానే జరిగింది. అదే కాకుండా పొలమూరులో బీసీ సర్పంచ్ ఉన్నప్పుడు బీసీ సర్పంచ్గా ఉన్నా కూడా మీరు ఆర్చ్ మీద బీసీ సర్పంచ్ పేరు లేకుండా ఉప సర్పంచ్ గారు ఎవరైతే ఓసీ కమ్యూనిటీకి చెంది ఉన్నారో ఉప సర్పంచ్ గారి పేరు వేసి ఆర్చి మీద, అలాగే మీరు మీ మిస్సెస్ గారి పేర్లు కూడా ఆర్చి మీద వేసుకోవడం, ఫొటోస్ వేసుకోవడం జరిగింది. అక్కడ మీరు బీసీ సర్పంచ్ని అవమానించినట్టు కాదా? అలాగే తొస్సిపూడి ఆర్చి మీద కూడా ఒక ఎస్సీ సర్పంచ్ కానీ బీసీ సర్పంచ్ పేర్లు కూడా లేకుండా చేయడం జరిగింది. ఈ రోజు ఏదో బీసీల గురించి మీరు ఏదో బీసీలు అవమానించారని చెప్పడం జరుగుతుంది. ఏదో దెయ్యాలు వేదాలు వల్లించినట్టే చూస్తున్నారు జనం. ఎందుకంటే ఇప్పుడున్న సర్పంచ్లు ఎంపీటీసీలు అందరూ కూడా మీ హయాంలో మీ పార్టీ ద్వారా ఎన్నికైన వాళ్ళే. ఈరోజు మా రామకృష్ణారెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలోనూ కూడా ముందుగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలే ప్రారంభోత్సవం చేయడం, కొబ్బరికాయలు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఏ ఎంపీటీసీ కానీ ఒక సర్పంచ్ కానీ మాకు రామకృష్ణారెడ్డి గారు ఎలాంటి గౌరవం ఇవ్వట్లేదని మీ పార్టీ సభ్యులే ఎప్పుడు కూడా బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితులు లేవు. ఈరోజు ఏదైతే పొలమూరులో ఫ్లాగ్ హోస్టింగ్ రామకృష్ణారెడ్డి గారు చేశారు అని మీరు చెప్తున్నారో దానికి సంద సంబంధించి కూడా మీరు అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని అందరినీ కనుక్కోవాల్సింది. ఎందుకంటే ఆల్రెడీ ఆయా సర్పంచ్ గారికి మూడు సార్లు కవర్ పంపించి అమ్మ ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి మీరు రండి అని చెప్తే ఫ్లాగ్ హోస్టింగ్ కూడా రాకుండా ఆవిడ ఆప్ చేయడం మీదే హేయమైన చర్య. ఎందుకంటే రాజకీయాలు వేరు, మన స్వతంత్ర దినోత్సవం నాడు జరుపుకునే పండుగ వాతావరణం వేరు. ఈరోజు స్వతంత్ర దినోత్సవం అంటే పండుగ వాతావరణం అని చెప్ చెప్తున్నారు మీరు మీరు దానికి సంబంధించి సర్పంచ్ని ఫ్లాగ్ హోస్టింగ్ రాకుండా చేసే పద్ధతి మీది. అలాగే అన్నీ ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా మా ఎమ్మెల్యే గారు మేము అదే అనుకుంటాం. ఎందుకంటే ఇంత కష్టపడి తిరిగాము, అప్పుడు కూడా గవర్నమెంట్లో వాళ్ళే ఓపెనింగ్స్ చేశారు, ఇప్పుడు మేము ఓపెనింగ్స్ చేస్తున్నారు మేమందరం అనుకుంటాం. ఎందుకంటే మూలారెడ్డి గారి ఫ్యామిలీ ఎప్పుడు కూడా విలువలకు విలువలకి విలు పార్టీ రాజకీయాలకు అతీతంగా విలువలకి ప్రయారిటీ ఇచ్చే రాజకీయం అనేది చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు కూడా అన్ని పార్టీలను కూడా కలుపుకుంటూ ఈరోజు మన అనపర్తి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా కాకుండా ఎన్నో బీసీ మహిళలు మాకు సర్పంచులుగా టీడీపీ హయాంలో కూడా ఎంతోమంది సర్పంచులుగా మాకు మీ ప్రభుత్వంలో టీడీపీ సర్పంచులు ఎన్నికయ్యారు. టీడీపీ వాళ్ళు మీరు అక్కడే ఉన్నారంటే మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికయ్యారు కాబట్టి మీ గ్రామంలో నేను ఎలాంటి వర్క్లు చేయను, మీరు తెలుగుదేశానికి సంబంధించిన అనడం జరిగింది. అది కాకుండా ఈరోజు ప్రతి చోట కూడా ఏదైతే వైసీపీ ప్రభుత్వం ద్వారా ఎన్నికైన వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా రెండు మూడు కోట్ల పైగానే రామకృష్ణారెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, తద్వారా కూడా ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ అక్కడ ఉన్న సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలతోనే చేయడం జరిగింది. మీరు ఒకసారి మా మా నాయకుడు రామకృష్ణారెడ్డి గారు చేసే ప్రతి కార్యక్రమం కూడా ఫోటో ద్వారా వస్తాయి, వీడియో ద్వారా వస్తాయి. అన్నీ ఒకసారి మీరు సమీక్షించుకోండి. సమీక్షించుకున్న తర్వాత ఎక్కడైతే ఎవరికి ప్రయారిటీ ఇవ్వలేదో, ఎక్కడ అగౌరవపరిచారు అన్నది తెలుస్తుంది. ఎవరో చెప్పిన మాటలకి ఏ ఖాళీగా ఉండి ఏం చేయాలో తోచక చిన్న చిన్న విషయాల్ని ఇలాగా పబ్లిక్ చేసుకుంటూ మీరు అవమానాలు పడకూడదని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మీరు ఆ సర్పంచ్ని అడిగి ఉండాల్సింది, అమ్మ మీకు ఏమన్నా పిలుపునిచ్చారా, అక్కడ సచివాలయ సిబ్బంది కానీ అక్కడ ఎవరితో అయినా మిమ్మల్ని రమ్మని పిలుపునిచ్చారా లేదని అడిగి అప్పుడు మీరు ఈ ప్రెస్ మీట్ పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే ఎప్పుడో బీసీలకి మీ హయాంలో కూడా ఎక్కడ ఎలాంటి గౌరవం ఇవ్వడం జరగలేదు. మీ మీరే మ్యాక్సిమం మీరే ఇవ్వలేదు. ఎందుకంటే పొలమూరు సర్పంచ్ని అవమానపరిచారు, అలాగే స్కూల్లో ఎస్సీ సర్పంచ్ కానీ బీసీ సర్పంచ్ని కానీ ఇలా అన్ని చోట్ల బీసీలను అవమానించిన మీరు ఈరోజు బీసీల గురించి మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది మాకు కూడాని. ఎందుకంటే మా రామకృష్ణారెడ్డి గారి కులం చూడడం, మతం చూడడం, ప్రతిదీ ప్రోటోకాల్ ఎలా ఉంది, ప్రోటోకాల్ ప్రకారమే ఫాలో అవుతారు. ఈరోజు మేము ఇంతమంది మహిళలు తిరుగుతున్నామంటే ఆయన మహిళలకి ఇచ్చే గౌరవం మీద మాకు గౌరవం ఉంది, ఆ కుటుంబంతో మేమందరం కూడా తిరగడం జరుగుతుంది. దాన్ని మీరు దృష్టిలో ఉంచుకుని మాట్లాడండి. ఎందుకంటే ఏదో ఖాళీగా ఉన్నామని వీడియోలు చేసి పెట్టడం కాదండి. ఒకసారి మీరు ఏదైతే సందర్భం మీద మాట్లాడుతున్నా దాని మీద పూర్తి సమీక్ష అనేది మీరు నిర్వహించుకోండి. సమీక్ష నిర్వహించుకున్న తర్వాత రామకృష్ణారెడ్డి గారి మీద ఆరోపణ చేయమని కోరుతున్నాము. ఎందుకంటే ఆయన ఏ కార్యక్రమం చేసినా సరే మిమ్మల్ని సవాల్కు పిలవడం, చర్చకు పిలవడం జరుగుతుంది. మీరు ఆ చర్చలన్నీ వదిలేసి ఒక వీడియో చేసి దాని ద్వారా కూడా ఏదో జనాల్లోకి వెళ్దామని చూడడం జరుగుతుంది. ఎందుకంటే పార్టీ కూడా మీకు కొన్ని కార్యక్రమాలు, మీ వైసీపీ ప్రభుత్వమే కొన్ని కార్యక్రమాలను అప్పగించడం జరిగింది. క్యూఆర్ కోడ్ల ద్వారా కూడా గడప గడపకి వెళ్ళి కార్యక్రమాలు చేయమని వైసీపీ ప్రభుత్వం మీకు కొన్ని కార్యక్రమాలు అప్పచెప్పింది. అవన్నీ వదిలి చేయడం మానేసేసి రామకృష్ణారెడ్డి గారు ఏం చేస్తున్నారని రామకృష్ణారెడ్డి గారి మీద మీరు ఇలాగ అవినీతి ఆరోపణలు, అలాగే బీసీల పట్ల కూడా అగౌరవపరిచారని చెప్పడం జరుగుతుంది. వీళ్ళకి మా మా పార్టీ నాయకులు ఎప్పుడూ కూడా కులాన్ని చూడరు, మతాన్ని చూడరు, ప్రతి ఒక్కరికి కూడా మంచి గౌరవం ఇస్తారు. కాబట్టి మేము అన్ని వర్గాల వారు, అన్ని పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న ముగ్గు మూడు పార్టీలు కూడా ఆయన వెన్నుంటి, ఆయన కుటుంబం వెన్నుంటి మేము అందరం తిరుగుతున్నాము. ఇలాంటి ఆరోపణ చేసే ముందు పూర్తిగా మీరు ఆలోచించుకుని ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకుని చేయాలని కోరుకుంటున్నాను.